Friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. రైతులు వేసవిలో పంట సాగు చేసే పంటలలో అధికంగా ఎదుర్కొనే సమస్యలలో ప్రధానమైంది మొక్కలు ఒత్తిడికి గురి కావడం, పూత పిందె రాలడం, పెరుగుదలకు కుంటుపడటం, అది తక్కువ సంఖ్యలో పూత రావటం, పిందె రాలే సమస్యలు ప్రధానంగా ప్రతి రైతు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. పంటలో అన్ని రకాల ఎరువులు వేసినా, అన్ని రకాల పోషకాలు అందించినా మొక్కలలో గ్రోతింగ్ ఆగిపోతుంది. దీనికి ప్రధాన కారణం అధిక ఉష్ణోగ్రత దీనికి ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఈ అధిక ఉష్ణోగ్రత వల్ల మొక్కలు స్ట్రెస్కు గురి అయి, ఒత్తిడికి గురి అయి మొక్కలు పోషకాలు తీసుకోలేని స్థితిలో ఉంటాయి. కాబట్టి మొక్కలు ఒత్తిడికి గురి కావడం అనేది ప్రధాన కారణంగా చెప్పవచ్చు. మొక్కలు ఒత్తిడికి గురి కావడం వల్ల సరిగ్గా గ్రోతింగ్ ఉండదు. సరిగ్గా గ్రోతింగ్ లేకపోవడం వల్ల సరైన మోతాదులో పూత పిందె రాదు. తక్కువ సంఖ్యలో పూత పిందె రావడమే కాకుండా పూత రాలే సమస్య కూడా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మొక్కలు ఎక్కువ స్ట్రెస్కు గురి కావడం వల్ల మొక్కలు అనేది పెరగకపోవడం కూడా దీనికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. వీటన్నింటికి ప్రధాన కారణం మొక్కలు స్ట్రెస్కి గురి కావడం అని చెప్పవచ్చు. కానీ స్ట్రెస్ అంటే ఏమిటి? ఇవి ఎన్ని రకాలుగా పంటల్లో కనిపిస్తుంది? పంటలలో మొక్కలు స్ట్రెస్కు గురి కావడానికి గల కారణాలు ఏమిటి? పంటలో స్ట్రెస్ గురి అయినప్పుడు ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి? పంటలు స్ట్రెస్కు గురి అయినప్పుడు నివారణకు ఎటువంటి మం చర్యలు పాటించాలి? ఎటువంటి మందులు స్ప్రే చేయాలి? స్ట్రెస్కు గురి అయినప్పుడు పాటించాల్సిన పాటించవలసిన చర్యల గురించి ఏ టు జెడ్ సమాచారం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. పంట అనుకూల ప్రతికూల పరిస్థితుల వలన, అధిక ఉష్ణోగ్రత వలన, అధిక వర్షాల వలన, చలి తీవ్రత వలన మొక్కలు అనేటివి ఒత్తిడికి గురి గురి కావడం అనగా స్ట్రెస్కి గురి అవుతూ ఉంటాయి. ఈ స్ట్రెస్ అంటే ఏమిటి? ఇవి ఎన్ని రకాలు? స్ట్రెస్ అంటే ఒత్తిడి అనే అర్థం. వాతావరణంలో లేదా పంటలలో హఠాత్తుగా సంభవించేటువంటి మార్పుల వల్ల వచ్చేటటువంటి మార్పుల వల్ల అనగా అధిక ఉష్ణోగ్రత, వర్షాలు, చలి తీవ్రత ఎక్కువగా వచ్చినప్పుడు మొక్కలు అనేటి స్ట్రెస్కి గురి కావడం జరుగుతుంది. అదేవిధంగా మోతాదు మించి మందులు వాడటం వల్ల కలిగే నష్టం వల్ల, అదేవిధంగా కీటకాల ఉధృతి కావచ్చు, తెగుళ్ళ ఉధృతి కావచ్చు, పంటలలో విచ్చలవిడిగా కలుపు మొక్కలు పెరగడం వల్ల మొక్కలు అనేటి స్ట్రెస్కి గురి కావడం జరుగుతుంది. మొక్కలు స్ట్రెస్ పెరిగినప్పుడు మొక్కలు పోషకాలు పోషకాలు తీసుకోలేని స్థితిలో ఉంటాయి. అలాంటప్పుడు మొక్కలలో పెరుగుదల కుంటుపడి పూతపిందె కూడా రాలడం, పూతపిందె తక్కువ సంఖ్యలో రావడం వంటివి జరుగుతూ ఉంటుంది. అయితే స్ట్రెస్ అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి? అవి ఏవి మనం కనుక చూసుకున్నట్లయితే స్ట్రెస్ అనేది సాధారణంగా మనకు రెండు రకాలుగా ఉంటాయి. అబయోటిక్ స్ట్రెస్ మరియు బయోటిక్ స్ట్రెస్గా రెండు రకాలుగా చెప్పవచ్చు. బయోటిక్ స్ట్రెస్ అనగా హఠాత్తుగా వర్షాలు పడటం వల్ల, హఠాత్తుగా చలి తీవ్రత పెరగడం వల్ల, అధిక ఉష్ణోగ్రత పెరగడం వల్ల మొక్కల పోషకాల లోపం రావడం వంటివి అబయోటిక్ స్ట్రెస్కి ప్రధాన లక్షణాలుగా చెప్పవచ్చు. రెండవది కనుక చూసుకున్నట్లయితే బయోటిక్ స్ట్రెస్. బయోటిక్ స్ట్రెస్ అనగా కీటకాల ఉధృతి పెరగడం, తెగుళ్ళ ఉధృతి పెరగ పెరగటం, అధిక మొత్తంలో మందులు వాడటం, ఎరువులు వాడటం వలన, అదేవిధంగా విచ్చలవిడిగా మితిమీరి కలుపు మొక్కలు పెరగడం వల్ల భూమి నుండి పోషకాలు తీసుకోలేని స్థితిలో మొక్కలు ఉంటాయి. కాబట్టి దీని ఇది బయోటిక్ స్ట్రెస్కు ప్రధాన కారణంగా చెప్పవచ్చు. అయితే పంట మొక్కలలో స్ట్రెస్కు గురైన గురైందా లేదా మనం కనిపెట్టడం వల్ల దాని యొక్క లక్షణాలు ఏమిటి మనం కనుక చూసుకున్నట్లయితే, మొక్కలు స్ట్రెస్కి గురి అయినప్పుడు మొదటగా మొక్కలు గ్రోతింగ్ అనేది ఆగిపోతుంది. అదే అదేవిధంగా మొక్కలలో వేర్ల వ్యవస్థ దెబ్బతింటాయి. అందువల్ల భూమి నుండి మొక్కలు పోషకాలు పోషకాలు తీసుకోలేని స్థితిలో ఉంటాయి. మొక్కలు సక్రమంగా ఆహారం తయారు చేసుకోలేదు. అదేవిధంగా మొక్కలలో తెగుళ్ళ ఉధృతి కూడా, కీటకాల ఉధృతి పెరుగుతూ ఉంటుంది. మొక్కలలో పోషక లోపం వల్ల మొక్కలు పసుపచ్చ రంగులోకి మారిపోవటం వంటివి జరుగుతూ ఉంటుంది. మొక్కలు వడిలిపోయి పోషకాలు తీసుకోలేని స్థితిలో ఉంటాయి. గ్రోతింగ్ ఆగిపోతుంది. పంటలలో మొక్కలు స్ట్రెస్కు గురైనప్పుడు పంట దిగుబడి అనేది గణనీయంగా అనగా అరవై నుండి డెబ్బై శాతం వరకు పడిపోయేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మొక్కలను స్ట్రెస్కి గురి కాకుండా చేయాలంటే ఏమి చేయాలి? ముందుగా ప్రతి రైతు కూడా మొక్కలు ఈ స్ట్రెస్కి గురి అయినప్పుడు ఎటువంటి స్ట్రెస్కి గురి అయింది అనేది ప్రతి రైతు కూడా కనుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. అనగా అబయోటిక్ స్ట్రెస్సా లేకపోతే బయోటిక్ స్ట్రెస్సా, దే దేనికి గురి అయింది అనేది ప్రతి రైతు కూడా ముందుగా గుర్తించగలగాలి. అదే ఇంతకుముందు చెప్పుకున్నట్టు అబయోటిక్ స్ట్రెస్ రావడానికి ప్రధాన కారణాలు మనం చెప్పినట్టు అధిక వర్షాలు పడినప్పుడు, అధిక ఉష్ణోగ్రత వల్ల, అధిక చలి తీవ్రత వల్ల, అధిక కలుపుల వల్ల అబయోటిక్ స్ట్రెస్ అనేది వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. మరి బయోటిక్ స్ట్రెస్ అనగా దీని దీని గురించి కనుక చూసుకున్నట్లయితే ఎక్కువగా కీటకాల ఉధృతి కావచ్చు, తెగుళ్ళ ఉధృతి కావచ్చు, అధిక మొత్తంలో ఎరువులు వాడటం కానీ, అధిక మొత్తంలో మందులు వాడటం వలన ఈ బయోటిక్ స్ట్రెస్ అనేది ఏర్పడ ఏర్పడటానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ విధంగా మనకు పంటలలో రెండు రకాల స్ట్రెస్ అనేది మొక్కలలో మనము గమనించగలగాలి. అయితే ప్రతి రైతు కూడా మొక్కలలో మొక్కలు అనేది స్ట్రెస్కు గురైనప్పుడు ఎటువంటి మందులు పిచికారీ చేయాలి అని కనుక చూసుకున్నట్లయితే, పంట స్ట్రెస్కి స్ట్రెస్ గురైనప్పుడు స్ట్రెస్ నుండి బయటకు రావడానికి మనకు చాలా రకాల మార్కెట్లో అందు మార్కెట్లో చాలా రకాల మందులు అయితే అందుబాటులో ఉన్నాయి. వాటిలో వన్ ఆఫ్ the best రెండు మందుల గురించి ఈ వీడియోలో మాత్రము చర్చించుకుందాం. ఈ మందులు మనం పిచికారీ చేసినట్లయితే మొక్కలు అధిక ఉష్ణోగ్రతలోను, అధిక చలి తీవ్రతలోను, అన్ని కాలాల్లోనూ మొక్కలు స్ట్రెస్కి గురి కాకుండా ఇవి కాపాడుతాయి. ఇవి వంద శాతం రిజల్ట్ ఇచ్చేటటువంటి బెస్ట్ మందుగా చెప్పవచ్చు. ఈ మందులలో ఫస్ట్ వన్ కనుక చూసుకున్నట్లయితే యూపీఎల్ కంపెనీ వారి మ్యాకరీనా. ఈ యూపీఎల్ వారి మ్యాకరీనా మందు పంటలపై చాలా బాగా పనిచేస్తుంది. ఇది మ్యాక్ టెక్నాలజీతో రూపొందించబడినటువంటి బెస్ట్ మందుగా చెప్పవచ్చు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ కంపోజిషన్ కలిగి ఉంటుంది. అందువల్ల మొక్కలు పోషకాలు అధికంగా తీసుకోవడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా పూత కూడా ఎక్కువ సంఖ్యలో రావడానికి మ్యాకరిన్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. వీటితో పాటుగా మొక్కలలో పత్రహరిత శాతాన్ని పెంచడం, క్లోరోఫిల్ శాతాన్ని పెంచడం, అదేవిధంగా మొక్కలు ఎక్కువ గ్రోతింగ్ రావడంలోనూ ఇది మ్యాకరిన్ అనేది కీలక పాత్ర అనేది పోషిస్తుంది. దీని యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు రెండు వందల యాభై ఎంఎల్ నూట యాభై నుండి రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. దీనిని తప్పనిసరిగా ఏడు నుండి పది రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసినట్లయితే మనకు వందకి వంద శాతం రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇక రెండవ మందు కనుక చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వారి క్వాంటిస్. ఇది కూడా మొక్కలలో స్ట్రెస్ పై పనిచేసేటటువంటి వన్ ఆఫ్ the best మందుగా చెప్పవచ్చు. ఇందులో ఎమైనో యాసిడ్, మైక్రో న్యూట్రియన్స్ వంటి మొదలైన పోషకాలు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వీటిని మొక్కలపై పిచికారీ చేసినప్పుడు మొక్కలు మొక్కలు అధిక ఒత్తిడికి గురి కాకుండా చేయడమే కాకుండా మొక్కలలో పత్రహరిత శాతాన్ని పెంచడం, పూత పిండి రాలే సమస్యను కూడా ఇది అధిగమిస్తుంది. అదేవిధంగా మొక్కలు ఆరోగ్యంగా పచ్చంగా ఉండేందుకు, మొక్కలలో ఎక్కువ సంఖ్యలో గ్రోతింగ్ రావడానికి, కొమ్మలు రావడానికి ఈ సింజెంటా వారి క్వాంటిస్ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుందనే చెప్పవచ్చు. దీని యొక్క ఒక ఎకరానికి మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే మూడు వందల నుండి మూడు వందల యాభై ఎంఎల్ నూట యాభై నుండి రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రతి ఏడు నుండి పది రోజుల వ్యవధిలో తప్పనిసరిగా రెండు సార్లు తప్పనిసరిగా పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మొక్కలు అధిక ఒత్తిడికి గురైనప్పుడు వాడవలసిన వన్ ఆఫ్ the best మందులు, ఒత్తిడి నుండి బయటపడటానికి వాడవలసినటువంటి బెస్ట్గా పనిచేసేటటువంటి రెండు మందుల గురించి అయితే ఈ వీడియోలో అయితే చర్చించుకున్నాము. ఇది ఈ రోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తేనే నాకు మోటివేషన్ ఉంటుంది. కాబట్టి ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.